సంఘటన్ సృజన్ అభియాన్ క్రింద గురువారం యాలాల బషీరాబాద్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీసీ పదవికి నాయకుల, కార్యకర్తల అభిప్రాయం విడివిడిగా పార్టీ పరిశీలకుడు సూరజ్ సింగ్ చాగూర్ తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, ఇంతకు ముందు సీల్డ్ కవర్లో అధ్యక్షుల పేర్లు ఉండేవని, ఈ పద్ధతిని మార్చి కార్యకర్తల అభిప్రాయం ప్రకారం అధ్యక్షుల ఎన్నిక జరుగుతుందన్నారు. మరి ఈ సమావేశంలో డీసీసీ అధ్యక్ష పదవి ఆశించే అభ్యర్థులు పరిశీలకుడికి తమ తమ దరఖాస్తులను అందజేశారు. ఈ కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షులు Rammohan Reddy, Tandur MLA Manohar Reddy, finance commission సభ్యుడు రమేష్ మహారాజ్, యాలాల మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, తాండూర్ మార్కెట్ కమిటీ అధ్యక్షులు బాలరెడ్డి రవి గౌడ్, దారసింగ్, పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, డాక్టర్ సంపత్ కుమార్, జిల్లా ఫిషరీస్ చైర్మన్ శ్రీధర్, సంగెం హనుమంతు, యువజన అధ్యక్షులు వీరేశం, భీంశెట్టి అనిల్ కుమార్, అక్బర్ బాబా, మహిపాల్, ప్రవీణ్ కుమార్, యాలాల బషీరాబాద్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో మీకు తెలుసు, ప్రతి మండలాన్ని తిరిగి మన అబ్జర్వర్ గారు రామ్మోహన్ రెడ్డి గారు వచ్చారు మన దగ్గరికి. ఇంకా ఇక్కడ అబ్జర్వర్స్ వచ్చిండ్రు. వారి ఆధ్వర్యంలో అన్ని మండలాలు తిరిగి మండల అధ్యక్షులు కూడా అదే విధంగా తీసుకోవడం జరిగింది. ఆ ఎలక్షన్స్ లేనందుకు అది కూడా ఆ సిస్టమ్ ద్వారానే మీరు ఇచ్చినటువంటి అభిప్రాయాలు స్వీకరించి ఏదైతే అభిప్రాయాలు ఇచ్చారో అభిప్రాయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ రోజు అధ్యక్షులు ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రజాపాలన అంటే దీనికి ఒక నిదర్శనం అనే దాన్ని మనం ఎక్కడ కూడా మర్చిపోవాల్సిన అవసరం లేదు. దయచేసి మీరందరూ కూడా మన దగ్గరకు ఈరోజు దాదాపు 15 నుంచి కూడా అప్లై చేసిండ్రు రామ్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ కుమారుడు కానీ, వికారాబాద్ నుంచి కూడా సుధాకర్ రెడ్డి గారు కూడా వాళ్ళు అప్లై చేసి ఉంటున్నారు. వారందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఎవరైతే బాగుంటుందో మన అబ్జర్వర్ గారు 18th 19th కూడా మీటింగ్ పెట్టేసి మళ్ళీ ఇవన్నీ కూడా ఏఐసిసికి సబ్మిట్ చేసి అక్కడి నుంచి ఒక్క పేరే వస్తుంది. మిగతా వాళ్ళందరం కూడా ఎవరి పార్టీ అనుకున్నాము, ఎవరిని అధ్యక్షులు చేసినా మనమందరం కూడా ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్ళి మళ్ళీ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసేంత వరకు కూడా మనం మన కసితోటి ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నామో మళ్ళీ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసే వరకు మనమందరం కూడా పోరాడి ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీకు కానివ్వండి, మనకు కానివ్వండి, మనకందరూ కూడా ఉందనే విషయాన్ని మనం మర్చిపోకుండా ఇంకొక విషయాన్ని మనం అందరం కూడా
हमारी लीडरशिप ने जो पूरे देश भर में शुरू किया है, हमारे खड़गे साहब ने, हमारे राहुल जी ने, हमारे प्रियंका जी ने, वेणुगोपाल जी ने, इसके पीछे का सोच ये है, जो हमारा आखिरी पंक्ति में बैठा कार्यकर्ता है, जो लास्ट रो में बैठा कार्यकर्ता है, उसे आगे आने का मौका मिले और जो आगे फर्स्ट लाइन में बैठा हुआ कार्यकर्ता उसे स्टेज पे आने का मौका मिले और जो स्टेज पे बैठे ये कार्यकर्ता है, इन्हें प्रदेश के स्टेज पे बैठने का मौका मिले। ये हमारी सोच, नेता हमारे राहुल गांधी जी।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.